నా పేరు వెంకటేష్ అండి, కోలార్ నుండి వచ్చినాను. బట్ నేను డాడీ మమ్మీది లైవ్ చూస్తూ ఉంటాను. ఒక 5 మంత్స్ నుండి చూస్తుంటాను నేను కంటిన్యూగా. బట్ నాకు కొంచెం బైక్ యాక్సిడెంట్ అయింది ఒక 11 years back. But అందరూ అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు అందరూ నన్ను బయటకు నెట్టేశారు. బట్ నాకు ఏదో నా దగ్గర టచ్ ఫోన్ ఉండేది కాదు. కొత్తగా ఒక ఫోన్ తీసుకున్నాను, నా భార్య కొనిచ్చింది. ఆ ఫోన్లో ఏదో చూస్తుంటే, అంటే చెప్తుంటారు కదా యేసుస్వామి అంటే ఏదో చెప్తుంటారు కదా, గుజరాత్ అయిపోయింది, అన్ని రాజ్యాలు తిరిగేసినాం కదా ఈ చేయి కోసము, అప్పుల వాళ్ళు అయిపోయినాం కదా, ఇంక టెండర్ చూస్తే నీ చేతికి ఎంతరా మేము ఖర్చు పెట్టేది, ఏమి నీ అదృష్టం అట్లా అయింది, నీ దురదృష్టము, నువ్వు వెళ్ళిపోరా మీ నా వల్ల కాదు ఇంకా అని చెప్పేసి నెట్టేశారు. అన్నను అడిగిన, ఏమన్నా బట్ నేను ఇప్పుడు ఏం చేయను నీ చేతిని పట్టుకొని అంటే, నన్నేమరా చేయమంటావు, నీ ఇష్టము అని చెప్పేశారు. బట్ నేను సంపాదిస్తుంటే బెంగళూరులో ఉపేంద్ర స్టార్ దగ్గర హీరో ఆయన దగ్గర పనిచేస్తుంటే, అంటే మా అక్క చెల్లెలకి అన్నదమ్ములకి అందరికీ మ్యారేజ్ చేసిన అన్నీ చేపించుకున్నారు నా చేతిలో. బట్ లాస్ట్కి కొంచెం బైక్ యాక్సిడెంట్ అయిన తర్వాత నన్ను బయటకు నెట్టేశారు. డాడీ ఒక సాక్ష్యం విన్నా నేను ఫస్ట్ రోజు నేను ఫోన్ తీసుకున్న తర్వాత పాల్ పృథ్వి డాడీ గారిది ఒక సాక్ష్యం విన్నాను. బట్ డాడీ గారే ఇంత మేలు పడ్డారు కదా, బట్ నా జీవితంలో ఏం జరగదా, సరే చూస్తాము, అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు తిరుపతికి అంతా పోతారు కదా పాదయాత్ర ఎత్తుకొని, నేను ఎలా పోకూడదు, విజయవాడకి ఎలా పోకూడదు, ఇక్కడ గుంటూరుకి ఎలా రాకూడదు అని చెప్పేసి ఒక 5 మంత్స్ బ్యాక్ నేను డాడీకి ఫోన్ చేసిన. సరే బిడ్డ ఇక్కడ రా నువ్వు అని చెప్పారు. బట్ తెల్లవారికి 4 గంటలకి ఇక్కడ దిగినాను. బట్ నాకు ధైర్యం వచ్చింది, ఓ నా చెయ్యి ఇతకు బాగవుతుంది, నా డాడీ నా చెయ్యి బాగా చేస్తాడని చెప్పి నాకు guarantee ఇచ్చినారు.
Praise the Lord. Thank you Jesus.
గుజరాత్లో 4 లక్షలు అడిగినారు, 4 అవర్స్ ఆపరేషన్ అడిగారు. బట్ ఆపరేషన్ చేస్తాము, సక్సెస్ మేము చెప్పలేం బిడ్డ, బట్ నీ అదృష్టం అని చెప్పినారు. బట్ నాకు ఏదంటే డాడీది ఒక పాట పాడుతున్నారు అప్పుడప్పుడు, కొండలలో కోలలో అది ఒక పాట పాడుతున్నారు. ఆ పాట నుంచి నేను ఫుల్ ధైర్యం తెచ్చుకునేసిన.
Praise the Lord. నేను స్తోత్రం.
ఫుల్ ధైర్యం తెచ్చుకొని నన్ను కాపాడితే నా తండ్రి యేసయ్య ఒక్కడే కాపాడాలి ఈ భూమి పైన, ఇంకెవరు లేరు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను బాప్టిజం కూడా తీసుకునేసిన. మా ఇంట్లో చెప్పి నేను అప్పుడు డాడీ తింటూ ఉంటాను. మా అమ్మ అనేది ఏదరా ఎప్పుడు చూడి నువ్వు అల్లెలు అల్లెలు అల్లె, బట్ డాడీ ప్రేయర్ వినుకున్నపోతే నేను భోజనం కూడా తిన్ను.
Praise the Lord. దేవుని స్తోత్రం.
మా అప్పటికి ఏయ్ నువ్వు కారణం అంతా చేసి చేసి మాకు తెచ్చిపెట్టేసిన నెత్తి నన్ను ఫస్ట్ వదలరా, నువ్వు ఇక్కడ వెళ్ళిపోరు, ఇక్కడ ఇంచు ఇంచు అని చెప్పేశారు వాళ్ళు. సరే నేను డాడీ తింటూనే ఉంటా, 24 అవర్స్ వింటూనే ఉంటా, పనుకున్నా వింటూనే ఉంటా, నేను పని చేస్తున్నా పనుకు వింటూనే ఉంటా. బట్ దేవుడు నాకు ఒక ట్రాక్టర్ ఇచ్చినాడు. డాడీ ప్రార్థన ఇంటూ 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 చిన్నగా ఒక ట్రాక్టర్ ఇచ్చినాడు నాకు. ఆ ట్రాక్టర్ పని చేసుకుంటూ నేను జీవిస్తున్నాను. నాకు ఫుల్ ధైర్యం వచ్చింది, బ్రతకాలని ఒక చట వచ్చింది. డాడీకి మమ్మీకి వందనాలు చెల్లిస్తున్నాము.
Praise the Lord, హల్లెలూయా. చూడండి, సహోదరుడు వారు సాక్ష్యం ఇస్తున్నారు. మరి కర్ణాటక నుంచి రావడం జరిగింది. సహోదరుడు రావడం జరిగిందండి ఇక్కడికి. ఆ సహోదరుడు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, తనకు బైక్ యాక్సిడెంట్ జరిగి తను చెయ్యి ఇప్పుడు సరిగా పని చేయలేని స్థితిలో ఉండింది. అయితే తనకు ఆరోగ్యవంతంగా ఉండినప్పుడు తన కుటుంబం అందరి కోసం తను ప్రయాసపడి తన సహోదరులకు వారందరికీ కూడా మ్యారేజ్ చేయడం జరిగిందంట. కానీ ఎప్పుడైతే తనకు యాక్సిడెంట్ అయి జరిగి మరి ఎప్పుడైతే బలహీనుడయ్యారో అందరూ కూడా వదిలేశారంట. నిజంగా అటువంటి ఈ పరిస్థితుల్లో చాలా వేదన కలిగి మరి ఎంతోమంది డాక్టర్స్ దగ్గర గుజరాత్ వెళ్ళారంట ట్రీట్మెంట్ చేయించుకోవడానికి. మరి హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలని చెప్పారు. మరి చాలా ధనం అవుతుందని చెప్పారు. అయితే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, అందరూ కూడా విడిచిపెట్టిన పరిస్థితి. అటువంటి సమయంలో తనకు అప్పటి వరకు ఫోన్ కూడా అంటే టచ్ ఫోన్ లేదంట, పెద్ద ఫోన్ లేదు తన దగ్గర. అటువంటి సమయంలో ఎంతో వేదనకు కృంగిపోయి అనుకున్న వారే అయిన వారే తన ద్వారా మేలు పొందుకున్న వారే వదిలేసినప్పుడు ఒంటరితనం అనిపించి ఇంకా బ్రతికి ఉపయోగం ఏంటి, చనిపోవాలి అని అనుకున్నంత స్టేజ్లోనికి సహోదరుడు వెళ్ళిపోవడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో తన భార్య తనకు ఒక ఫోన్ మొబైల్ కొనిచ్చడం జరిగింది. ఆ ఫోన్ కొనిచ్చిన తర్వాత మొట్టమొదటిగా అంటే వారు చూస్తూ ఉన్నప్పుడు మరి మొట్టమొదటిగా మరి దైవజనుల సాక్ష్యం చూడడానికి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు తనకు కృపనిచ్చారు. టెస్టిమనీ వింటున్నారంట. వింటూ వింటూ ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు తనతో మాట్లాడడం ప్రారంభించారు. అయితే ఎప్పుడైతే టెస్టిమనీ విన్నారో దేవుని పైన తనకు కూడా నమ్మకం కలిగింది. దైవజనులకే దేవుడు మరి అంటే ఇంత శ్రమలో ఇంత కష్టాల్లో దైవజనులకి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇంతగా సహకారిగా ఉంటారా, మరి పరిస్థితులు ఎంతగా మార్చారా దేవుడు, అయితే మరి ఈ దేవుడు నాకు కూడా కావాలి అని అనిపించిందంట ఆయనకి. ఆయన ఒకటే చెప్తున్నారు ఏమనంటే, మరి దైవజనుల జీవిత స్థితిగతులను మార్చిన దేవుడు నా జీవితాన్ని కూడా మారుస్తాడు, నా స్థితిగతులను కూడా మారుస్తాడు అనే విశ్వాసం దైవజనులు సాక్ష్యం వింటున్నప్పుడు నాకు కలిగింది అని వారు సాక్ష్యం ఇస్తున్నారండి. మరి అదే సాక్ష్యం వింటూ బలపరచబడి, అలాగే వాక్యాల ద్వారా బలపరచబడి, మరి ఇంట్లో వారందరూ కూడా హిందువులంట. వారు అమ్మగారంట, ఎందుకు నాన్న ఏం ఇలా మారిపోయేవేంటి, మా ఇంట్లో ఉండొద్దు వెళ్ళిపోండి అని కూడా అన్నారంట. మా ఇంట్లో వద్దు వెళ్ళిపోమని తల్లిగారు అన్నప్పుడు బయటకు వచ్చేయడం జరిగింది. బయటకు రావడమే కాదు, ఆయన సహోదరులు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడుగా నేను అంగీకరించాను. నేను నా దేవుడుగా యేసయ్యను నేను చేసుకున్నాను, బాప్తిస్మం తీసుకున్నాను అని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. చూడండి, ఒక టెస్టిమనీ ద్వారా, దైవజనుల సాక్ష్యము ద్వారా ఇన్స్పైర్ అయ్యి యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడుగా సహోదరుడు అంగీకరించడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఒక విశ్వాసంతో మరి దైవజనుల అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో తన సహోదరుడు కూడా పాల్గొంటూ కాల్ చేసినప్పుడు సేవకులు చెప్పారంట, నానా నువ్వు ఇక్కడికి రా, ఈ ఆరాధనలో పాల్గొనడానికి రమ్మని చెప్పినప్పుడు ఈరోజు విశ్వాసంతో వచ్చి అందరు టెస్టిమనీలు వింటున్నారు. అక్కడ కూర్చొని ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా చెయ్యి ఈరోజు బాగైపోద్ది. చూడండి, ఎంత గొప్ప దేవుడు అంటే, ఒక అన్యుడు, నిజంగా దేవుని ఎరుగని వ్యక్తిని దేవుడు ఎలా దర్శించాడంటే, ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క రూపంలో దర్శిస్తాడు. మరి సాక్ష్య రూపంలో, దైవజనుల సాక్ష్య రూపంలో పరిశుద్ధాత్మ దేవుడు తనను దర్శించి తనతో మాట్లాడడం జరిగింది. ఒక అన్యుడిగా ఉన్న వ్యక్తి ఈ రోజున మరి దేవుని బిడ్డగా మార్చబడి ఉన్నారు. ఈరోజు దేవుడు తనను ముట్టి స్వస్థపరిచి ఆయన గొప్ప సాక్షిగా ఈ రోజున ఇక్కడ సాక్ష్యమే కాకుండా అనేకుల మధ్య గొప్ప సాక్షిగా, కుటుంబీకుల మధ్య గొప్ప సాక్షిగా దేవుడు నిలబెట్టబోతున్నారు. నేను నమ్ముతూ విశ్వాసంతో పలుకుతున్నాను. ఎక్కడైతే తృణీకరించబడ్డాడో, ఎక్కడైతే త్రోసివేయబడ్డారో అక్కడే దేవుడు ఆ సహోదరుడిని లేవనెత్తబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దామా?